Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు రాయిపేట నంగాలమ్మకు ఆషాఢ సారి సమర్పించిన భక్తులు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని రాయిపేట శ్రీ నంగాలమ్మ అమ్మవారికి ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి భక్తులు ఈరోజు చీర, సారే, పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు, స్వీట్లు, పలు రకాల పిండి వంటలు, పానకం, చలివిడిని సమర్పించారు. రాయిపేటలోని శ్రీ కోదండ రామాలయం నుండి అమ్మవారికి ఆషాఢ సారెను ముత్తైదువులు పురవీధుల మీదుగా నగర సంచారం చేస్తూ రాయిపేట నంగాలమ్మ అమ్మవారికి ఆషాఢ సారె సమర్పించారు. ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని రాయిపేట నంగాలమ్మ అమ్మవారు ఈరోజు శాకాంబరి దేవి అలంకరణలో దర్శనమిచ్చారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో కోదండ రామాలయ కమిటీ సభ్యులు, రాయిపేట నంగాలమ్మ అమ్మవారి ఆలయ కమిటీ సభ్యులు, రాయిపేట గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
చంద్రసూర్యాగ్ని సర్వాభాస నిత్యం
ఇక్కడ నుంచి బయలుదేరుతారండి.
హార చూపిస్తాను.
చెప్పండి చెప్పండి. అన్యథా శరణం నాస్తే త్వమేవ శరణం మమ తస్మాతు కారుణ్య నమః. సాష్టాంగ నమస్కార సమర్పయామి. అక్కడ వేసేయండి. మీరు చేయగలిగితే సాష్టాంగ నమస్కారం చేయండి. ఆడవాళ్ళు మోకాళ్ళు వేసి చేయండి, మోకాళ్ళు పూర్తిగా బరువు చేయండి. ఒకటి చాలండి బొమ్మ విసిరేయండి. ఓం చంద్రవాక్ష
నమస్కారం సమర్పయామి. నమస్కరోమి.
భవతి శతవంతం భవతి శతైశ్రీం భవతి శతపతి సదంతి దీర్ఘమాయుః.